రేపే చివరి శ్రావణి శుక్రవారం మీ ఇంట్లో ఇలా పూజ చేయండి, అక్కడ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో శ్రావణమాసం ఎంతో విశిష్టతను కలిగి ఉంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి శ్రావణమాసంలో లక్ష్మీదేవి వైకుంఠం వదిలి భూమిపై సంచరిస్తూ ఉంటుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. అంతటి విశిష్టత కలిగిన ఈ శ్రావణి మాసం చివరి శ్రావణి శుక్రవారం లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించడం వల్ల మనకి సిరి సంపదలు లభిస్తాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చివరి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవి భూమిపై నుండి వైకుంఠంలోని మహావిష్ణువు దగ్గరికి వెళుతుంది. ఈ నెల రోజులు కూడా ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించారు, అలానే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు, వారి అందరిపై కూడా తన కరుణా కటాక్షాలను కురిపించి అష్టైశ్వర్యాలను ప్రసాదించి వైకుంఠానికి వెళుతుంది. శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసుకుని కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటించడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని అంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి అష్టదళ పద్మముగ్గును వేయాలి. అలానే ఇంటి గడపని కూడా పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఇల్లు తుడిచే నీటిలో కాస్త రాళ్లు ఉప్పు వేసి తుడవాలి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇంటి ప్రధాన ద్వారం తలుపు పైన గంధం కుంకుమలతో ఓం స్వస్తిక్ గుర్తులు వేయండి. ఆ లక్ష్మీదేవి మీ ఇంట ఏడు తరాలకు కూడా తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అలానే ఈరోజు స్నానం చేసే నీటిలో కాస్త పసుపుని కలుపుకుని స్నానం చేయండి. ఈ రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఉప్పు దీపాన్ని వెలిగించండి. ఈ రోజున ఎవరైతే ఇంట్లో ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తారో వారికి కష్టాలు అనేవి ఉండవు. ఆ లక్ష్మీదేవికి వీళ్ళకి తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఎర్రని గులాబీలు, ఎర్రని మందారాలతో పూజించండి. ఈ రోజు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించే సమయంలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగు చీరను కట్టుకుని పూజించండి. ఈరోజు పూజ చేసే సమయంలో మట్టి ప్రమిదలో లేదా వెండి ప్రమిదలు అయినా నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. మీకున్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల ఆర్థిక కష్టాల నుండి తొందరగా బయటపడవచ్చు. ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించడం వలన మీకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని సమర్పించండి. అలానే అమ్మవారికి చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు రెండు అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించి నమస్కరించండి.
సాయంత్రం సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారంకి ఇరువైపులా కూడా రెండు దీపాలని వెలిగించండి. మీ ఇంటిపై ఉన్న నరదిష్టి తొలగిపోవాలి అంటే ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దాని రెండు ముక్కలుగా కోసి దానిపైన పసుపు కుంకుమ వేసి మీ ప్రధాన ద్వారం గుమ్మంకి రెండు వైపులా ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై ఉన్న నరదృష్టి అంతా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి మీ ఇంట శ్రీనివాసం ఏర్పరచుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.